తల్లడిల్లుతున్న తల్లి ప్రేమ బంధం చూసే వాళ్లకు కన్నీళ్లు ఆగవు.
ఎంతో అల్లారి ముద్దుగా కలిసిమెలిసి తిరిగే నా పప్పీస్, నా స్ట్రీట్ డాగ్స్ అన్నీ కూడా ప్రతిరోజు నా టీ స్టాల్ దగ్గర బ్రెడ్ కోసం, మిల్క్ కోసం వెయిటింగ్ చేసే నా పప్పీస్, నా డాగ్స్ కూడా రోజు రోజుకు నా కంటికి దూరం కావడం నేను జీర్ణించుకోలేకపోతున్నా. అల్లరి మూకలు అతివేగంగా డ్రైవింగ్ చేయడం వల్ల నోరు లేని మూగజీవాలు బలైపోతున్నాయి. వీటికి కూడా కుటుంబాలు ఉంటాయి. తండ్రి ఎవరో తెలియకపోయినా తల్లి మాత్రం ఆలనపాలనం చేస్తూ పెద్దగా చేస్తుంది. బ్రతకవలసిన దినాల కంటే ముందే పోవడం చాలా బాధాకరం. తన కడుపున పుట్టిన బిడ్డను ఎవరో చంపేశారని ఈ తల్లి ఎవరికి చెప్తుంది? చూడండి, తన బిడ్డ చనిపోయిందని నాకుతూ తన ప్రేమను వెళ్ళబోసుకుంటుంది. ఎవరికి చెప్పాలో అర్థం కావడం లేదు. అమ్మా లేవమ్మా, పాలు తాగమ్మా అని చెవిలో చెప్పినట్లు అనిపిస్తుంది. ప్రతి శరీర అవయవ భాగాన్ని నాకేస్తుంది. లేవమ్మా, లేవమ్మా, నాతో రావమ్మా అని తల్లి కుక్క తన పిల్లను మూగ భాషతో కదలికలతో తాను చేస్తుంటే ఎంతో బాధాకరం అనిపిస్తుంది. ఈ పాపం ఊరికే పోదు, కర్మ అనుభవించక తప్పదు. కాలమే తగిన సమాధానం చెప్తుంది. రక్తం రోడ్డు మీద పడ్డట్టు వారి బతుకులు త్వరలోనే రోడ్డు పాలు కాక తప్పదు సుమి. స్వార్థంతో జీవించే మనుషులారా, ఏమి అపకారం చేశాయి అవి? నోరెరిగిన జీవులని మీకు తెలియదా? మనుషులతో పాటు భూమి మీద జీవించే హక్కు ప్రతి జీవికి ఉంటుందని తెలియడం లేదా? ఎందుకు నీ అరాచకం? తల్లి కళ్ళ ముందే తన పేగుబంధం తెంచుకొని పోవడం జీర్ణించుకోలేనటువంటి విషయం. ఓ మానవ, ఏమిటి ఈ అకృత్యం? ఏమిటి ఈ రాక్షసత్వం? నీలో లేదా మానవత్వం? అదుపు తప్పి మితిమీరితే తప్పదు నీకు శిక్ష. ఓ మనిషి, నీవు మనిషిగా బ్రతికితే చాలు. So friends, thank you for your watching.